Hello everyone, welcome to our channel Thanya to Guide. ఇవాళ ఈ అప్డేట్ వచ్చేసరికి తెలంగాణలో న్యూ గవర్నమెంట్ అయితే ఫామ్ అయిపోయింది. ఏడాదిలో రెండు లక్షల కొలువులు అయితే భర్తీ చేయనున్నట్లు వీళ్ళు తెలియజేశారు. మనకి లాస్ట్ ఇయర్ మేనిఫెస్టో రిలీజ్ చేసే టైంలో డెఫినెట్గా ఎగ్జామినేషన్ క్యాలెండర్ అంటే జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉందో ఎవ్రీ ఇయర్ రిలీజ్ చేస్తాము, యూపీఎస్సీ తరహాలోనే ఎగ్జామినేషన్స్ అయితే కండక్ట్ చేస్తాము అనేసి తెలియజేశారు. ప్రజెంట్ అయితే గ్రూప్ వన్ పైన ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకొని పోస్టులు పెంచే అవకాశంగా ఎక్కువగా ఉన్నట్లయితే తెలియజేస్తున్నారు. అండ్ అలాగే మనకు ఆల్రెడీ తెలుసు, ఫస్ట్ ఎగ్జామినేషన్ క్యాన్సిల్ చేసిండ్రు, ఆ తర్వాత మళ్ళీ రద్దు చేసిండ్రు, ఇవన్నీ చాలా ప్రాసెస్ తర్వాత మళ్ళీ ఫైనల్గా మళ్ళీ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. గ్రూప్ వన్ క్యాండిడేట్స్కి అయితే చాలా మంచి గుడ్ న్యూస్. అండ్ అలాగే పదిహేను వేల కానిస్టేబుల్ ఎస్ఐ నోటిఫికేషన్స్ కూడా రిలీజ్ అయితే చేస్తారంట. ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా కంపల్సరీగా భారీగా వేకెన్సీస్ రిలీజ్ చేసేది మాత్రం కానిస్టేబుల్ ఆ వేకెన్సీసే. ఇక డీఎస్సీ గురించి అయితే మరి మాట ఏమేం లేదు. మేబీ వేకెన్సీస్ ఇరవై వేలు ఉన్నా కూడా మనకి ఓన్లీ ఒక సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ వరకు మాత్రమే వీళ్ళైతే వేస్తున్నట్లు తెలియజేశారు. మరి మిగిలిన ఖాళీలన్నీ ఫేజ్ టూలో భర్తీ చేసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. అండ్ త్వరలోనే టెట్ కూడా నిర్వహిస్తారనేసి తెలియజేసిండ్రు. డీఎస్సీ ఎగ్జామినేషన్ ప్రిపేర్ అయ్యేటి వాళ్ళకి కూడా కొంచెం వేకెన్సీస్ పెంచితే చాలా మంచిగా ఉంటుంది. చాలామంది ఆశలు పెట్టుకున్నారు, ఓన్లీ డిఎస్సీకే ప్రిపేర్ అయ్యేటోళ్ళు మస్తు మంది ఉంటారు. ఎందుకంటే చాలామందికి ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన హైట్ ఉండకుండా ఓన్లీ టీచింగ్ ఫీల్డ్ రిలేటెడ్ మాత్రమే చేసుకోవాలి అనేసి ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు అండ్ ఇంకా ఇప్పుడు ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ చాలామందికి దీని మీద ఆశలు ఎక్కువగా ఉంటాయి. కొంచెం గవర్నమెంట్ దీన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఇక కరెంట్ అఫైర్స్ విషయానికి కనుక వస్తే నంది స్థానంలో గద్దర్ పురస్కారాలు అయితే ఇవ్వనున్నట్లు వీళ్ళు తెలియజేసిండ్రు. ఇంకొకటి ఏంటంటే గ్రూప్ ఫోర్కి సంబంధించిన రిక్రూట్మెంట్ కూడా మనకి ఒక రెండు మూడు వారాలలో రిజల్ట్స్ అయితే డిక్లేర్ చేస్తారంట. డిక్లేర్ చేసేసి గురుకులానికి సంబంధించిన రిజల్ట్స్ ఇప్పటివరకు అయితే ఏదైతే ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేసిండ్రో వాటికి కంపల్సరీగా రిజల్ట్స్ డిక్లేర్ చేస్తారనేసి తెలియజేసిండ్రు. పాలిటెక్నిక్ లెక్చరర్స్కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయితే చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అండ్ అలాగే ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు తప్పకుండా అప్లికేషన్స్ అయితే చేసుకోండి. ఈ ఇమేజెస్ అన్నీ కూడా నేను టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను.